మార్నింగ్ ఫ్రెండ్స్, ఈరోజు మన వీడియోలో బీట్రూట్ రైస్ ఎలా చేయాలనేది చూపిస్తాను. ఈ బీట్రూట్ రైస్ని రెండే రెండు నిమిషాల్లో మనం ఈజీగా తయారు చేసుకోవచ్చు. పిల్లలకి చాలా ఇష్టంగా ఉంటుంది, అలాగే చాలా హెల్త్కి మంచిది కూడా. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక బీట్రూట్ తీసుకొని దాన్ని సన్నగా తరుముకొని దానికి సరిపడా ఆయిల్ నెమ్మదిగా తీసుకొని ఆ తర్వాత ఒక బౌల్లో రైస్ తీసుకొని సాల్ట్ తీసుకొని పెట్టుకోవాలి. మనం గ్యాస్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని వెలిగించుకోవాలి. ఆ తర్వాత మనం ముందుగా తీసుకున్న ఆయిల్ వేసి అది కాస్త మరిగాక మనం సన్నగా తురుముకున్న బీట్రూట్ని వేసుకోవాలి. దాన్ని అటు ఇటు కలుపుతూ ఉండాలి. అలా కాస్త వేగిన తర్వాత పచ్చివాసన అనేది పోవాలి. ఆ వాసన పోయిన తర్వాత ఒక కప్లోని సాల్ట్ తీసుకొని లైట్గా దానికి సరిపడంత వేసుకోవాలి. సాల్ట్ మనం ఎంత క్వాంటిటీలో తీసుకుంటున్నామో అలాగా సేమ్ రైస్ వేసేసుకోవాలి. నెక్స్ట్ రైస్ వేసుకున్న తర్వాత నెమ్మదిగా అలా కలుపుతూ ఉంటుంటే మనకి ఈ కలర్లో చాలా చూడడానికి కూడా చాలా అందంగా ఉంటుంది అన్నట్టు. సో ఆ తర్వాత ఎంతో ఇష్టమైన బీట్రూట్ రైస్ రెడీ. సూపర్.
అని
పిల్లల కోసం పెట్టాను. చాలా ఈజీగా చేసుకోవచ్చు, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు కూడా.
ఎట్లుందో చెప్పురా.
హెల్త్కి చాలా మంచిది. మీరు కూడా తప్పక ట్రై చేయండి కంపల్సరీగా.
అసలు నువ్వు టేస్ట్ చేయలేదు.
నా వీడియో నచ్చినట్టయితే లైక్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
టేస్ట్ చేసి చెప్పురా. సూపర్ అట సూపర్.
Anyways, thank you so much. Thank you, thank you, bye bye.
ఓకేనా?